హాయ్ అండి, welcome to Rayalaseema రుచులు బై అపర్ణ. ఇవాల్టి వీడియోలో అయితే పూరిలోకి కాంబినేషన్గా చేసుకునే చనా మసాలాని చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూపించానండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా అలాగే ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దానివల్ల నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ చనా మసాలాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ కర్రీ చేసుకోవడం కోసమైతే ముందుగా తెల్ల శనగలు ఉంటాయి కదా, వాటిని అయితే ఒక 7-8 గంటల పాటు నానబెట్టుకోవాలండి. అంటే మనం ఉదయం చేసుకుంటున్నామంటే నైట్ నానబెట్టుకొని పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నేనైతే దాదాపుగా ఒక హాఫ్ కేజీ శనగలను అయితే నానబెట్టుకున్నానండి. అన్ని కర్రీలోకి అయితే యూజ్ చేయను, కొన్ని యూజ్ చేసుకుంటాను, కొన్ని అయితే పిల్లోళ్ళు సపరేట్గా తింటారని ఇలా కొద్దిగా ఎక్కువగా వేసి నానబెట్టానండి. మీకు ఎంత క్వాంటిటీలో కావాలంటే అంత క్వాంటిటీలో వేసుకొని నానబెట్టుకోండి. ఇప్పుడు వాటిని కుక్కర్లో వేసేసుకొని అలాగే అవి మునిగేంత వరకు నీళ్లు వేసి ఇంకా ఒక స్పూన్ కల్లుప్పు కూడా వేసేసి కుక్కర్ మూత పెట్టేసుకోవాలండి. ఇప్పుడు కుక్కర్ని గ్యాస్ పైన పెట్టేసి ఒక్క విజిల్ రానిచ్చుకోండి. ఈ లోపు అయితే ఇంకొక గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు అందులో మీడియం సైజు ఉల్లిపాయలు అయితే 2, అలాగే పెద్దదైతే కనుక ఒకదాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకోండి. అలాగే ఒక 5 మీడియం సైజ్ టమాటాలని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. టమాటాలు వేసుకున్న తర్వాత రెండింటిని ఒకసారి కలిపేసుకొని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని రెండింటిని బాగా మగ్గనివ్వాలండి. ఇలా మగ్గుతున్న టైంలోనే ఒక 3 లవంగాలు, ఒక ఇంచి దాల్చిన చెక్క ముక్క వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలన్నమాట. కొద్దిసేపటికైతే టమాటాలు ఇంకా ఉల్లిపాయలు రెండు సాఫ్ట్గా అయిపోతాయండి. అలా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి బాగా చల్లారనివ్వండి. అవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా నూనె అయితే మిగిలిపోయి ఉంటుందన్నమాట. దాంట్లోనే ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి.
కొద్దిసేపు కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొద్దిగా ఎర్రగా కలర్ చేంజ్ అయిపోతుందండి. ఇలా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులో మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటా ఉల్లిపాయ పేస్ట్ని అయితే వేసేసుకోవాలండి. ఈ పేస్ట్ వేసుకున్న తర్వాత అయితే గ్యాస్ని కొద్దిగా మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలన్నమాట. అలాగే మిక్సీ జార్లో కొద్దిగా నీళ్ళు వేసుకొని ఆ నీళ్ళని కూడా ప్యాన్లో వేసేసుకోండి. నీళ్ళు వేసేసిన తర్వాత అయితే మళ్ళీ ఒకసారి కలిపేసుకొని గ్యాస్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కొద్దిసేపు బాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఉప్పు, ఇంకా అలాగే ఒక స్పూన్ పసుపు రెండు వేసుకొని బాగా కలిపేసుకోండి. గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని మూత పెట్టేసి ఈ గ్రేవీని కొద్దిసేపు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడకనివ్వండి. ఇలా కొద్దిసేపు ఉడికించుకున్నారంటే ఇంకా పచ్చిదనం ఏమైనా ఉంటే కనుక అది పోతుందన్నమాట. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు అందులో ముందుగానే ఉడికించుకున్న శనగలనైతే నీళ్ళతో సహా వేసుకోవాలండి. అలాగే నీళ్ళు కూడా మొత్తం వేసుకోకుండా గ్రేవీ కన్సిస్టెన్సీ చెక్ చేసుకుంటూ వేసుకోండి. నీళ్ళు మరీ ఎక్కువగా వేసుకోకూడదు, అలాగని తక్కువగా వేసుకోకూడదండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఆ కన్సిస్టెన్సీలో ఉందంటే కర్రీ రెడీ అయ్యేలోపు కరెక్ట్ కన్సిస్టెన్సీలోకి వస్తుందండి. ఇప్పుడు అందులో మీ కారానికి తగినంత కారం అయితే వేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక 2 చిన్న స్పూన్లతో అయితే కారం వేసుకుంటున్నానండి. ఇదైతే కరెక్ట్గా సరిపోయిందనమాట. అలాగే ఒక స్పూన్ chana masala వేసుకోండి. ఇది బయట ప్యాకెట్లో ఎక్కడైనా దొరుకుతుందండి. ఇంకా ఒక స్పూన్ ధనియాల పొడి వేసేసుకొని వీటన్నింటినీ బాగా కలిపేసుకొని గ్యాస్ని అయితే హై ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఒక 10 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకున్నారంటే కర్రీలో నుంచి ఆయిల్ మొత్తం బయటికి తేలుతూ ఉంటుందండి. ఇలా హై ఫ్లేమ్లోనే ఉడికించుకుంటూ మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా ఇంకొక 2-3 నిమిషాలు హై ఫ్లేమ్లోనే ఉడికించుకున్నారంటే కర్రీ అయితే బాగా ప్రిపేర్ అయిపోతుందండి. ఇప్పుడు ఫైనల్గా కొద్దిగా కసూరి మేతి, ఒకవేళ మీ దగ్గర ఉంటే కనుక కొద్దిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని కలిపేసుకున్నారంటే కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. కసూరి మేతి వేసిన తర్వాత మూత పెట్టేసి మళ్ళీ ఒక్క నిమిషం పాటు హై ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. సో ఆ ఫ్లేవర్ అనేది కర్రీకి బాగా పడుతుందన్నమాట. ఇక్కడ చూడండి, ఇలా హై ఫ్లేమ్లో కొద్దిసేపు ఉడికించుకున్నారంటే ఆయిల్ అయితే ఇంకా బయటికి తేలి కలర్ అయితే మంచి కలర్ వస్తుందండి. ఈ టైంలో గ్యాస్ ఆఫ్ చేసేసుకున్నారంటే పూరీలోకి కాంబినేషన్గా chana masala curry అయితే రెడీ అయిపోతుందండి. పూరీలోకి అయితే చాలా చాలా బాగుంటుందండి. పూరీలోకైనా చపాతీలోకైనా దేంట్లోకైనా సూపర్గా ఉంటుందన్నమాట. ఇలా నేను చెప్పినట్లుగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదురుతుందండి. ఈ వీడియో చూశాక మీరు కనుక ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.